వనపర్తి పట్టణంలో IT tower శంకుస్థాపన దిమ్మె ధ్వంసం చేసిన దుండగులు గుర్తించి చర్యలు తీసుకోవాలని రూరల్ ఎస్ఐకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా గట్టు యాదవ్, పట్టణ అధ్యక్షులు పి.రమేష్ గౌడ్, మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మాజీ సర్పంచ్ సుధాకర్, సింగిల్ విండో డైరెక్టర్ చెన్నారెడ్డి, మాజీ market vice chairman Maheshwar Reddy, star Rahim, సూర్యవంశపు గిరి, జోహెబ్ హుస్సేన్, హేమంత్ ముదిరాజ్, చిట్యాల రాము, A.K. Pasha, Arif, Venkatesh Goud, P Mahesh, సత్యం, బాలకృష్ణ, మన్నెం శ్రీను, సురేష్, భాస్కర్, శేఖర్, మోహన్ నాయక్ పాల్గొన్నారు.
సంవత్సరానికి ధ్వంసం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు అనేది గుర్తించాలి.
నాయకుడు మా పేద నాయకుడు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు గత 10 సంవత్సరాల నుండి వనపర్తి జిల్లా చేసి వనపర్తిని ఎంతో అభివృద్ధి బాటలో నడిపించిండు.
గట్టిగా చెప్పండి.
అలా అందులో భాగంగానే వనపర్తిలో IT tower వస్తుందంటే ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు వస్తాయని చెప్పేసి ఎంతో శ్రమించి కష్టపడి ఐటీని 22 కోట్లతోటి ఆ రోజు కేటీఆర్ తోటి శంకుస్థాపన స్థాపించిండు. మరి అటువంటి దాన్ని ఈరోజు ఇతర వ్యక్తులు నిరంజన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పేసి ధ్వంసం చేసి మరి అభివృద్ధికి ఆటంకంగా కలుగజేస్తున్నారు. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి పోలీసు వారికి ఈరోజు మేము కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కనుక పోలీసు వారు కూడా గుర్తించి వాళ్ళని శిక్షించి, వాళ్ళను గుర్తించి శిక్షించాలని చెప్పేసి నేను మీ సంఘం ద్వారా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.